అడుగుడు ఇయ్యబడును, వెతుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును అని. అడుగు ప్రతి వాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడికి తన్ను రొట్టె అడిగిన ఎడల వానికి రాతిని ఇత్తురా? చేపను అడిగిన ఎడల పామును ఇత్తురా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇచ్చును అని మత్తయి సువార్త 7వ అధ్యాయము 7 నుండి 11 వచనముల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క పిల్లలకు యేసు క్రీస్తు ప్రభువారు ఈ యొక్క గొప్ప వాగ్దానాలను ఇచ్చి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదే విధంగా మనము కూడా మన యొక్క ప్రార్థన కూడా దేవునికి అనుగుణంగా ఉండాలి. మనం చేసేటువంటి ప్రార్థన కూడా దేవునికి అనుగుణంగా ఉండాలి. అదే విధంగా దేవుని యొక్క ఉపదేశాల ప్రకారము జీవించడానికి మాత్రమే తోడ్పడేటువంటి విషయాలను మనము దేవుణ్ణి అడిగేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క కృప, అదే విధంగా పరిశుద్ధ ఆత్మ, శుద్ధమైనటువంటి ఏక మనస్సు మనకి అవసరమై ఉంటుంది. ఇక్కడ వెతకండి, తట్టండి అనేటువంటి పదాలు ప్రార్థనలో మనకి పట్టుదలను సూచిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. మనకు దొరికేదాకా వెతుకుతూ ఉండాలి. అదే విధంగా దేవుడు తలుపు తీసేదాకా మనము తట్టుతూనే ఉండాలి. ఇక్కడ మత్తయి సువార్త మనకు 6వ అధ్యాయము 9 నుండి 15 వచ్చే వరకు సెలవిస్తుంది. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధ పరచబడును గాక, నీ రాజ్యము మాకొచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడినట్లు భూలోకంలో నెరవేర్చబడును గాక, మా రుణస్తులను మమ్మల్ని క్షమించమని, మాకు కావాల్సిన ఆహారంను అనుగ్రహించమని ప్రభు ప్రార్థన నేర్పుతుంది. అదే విధంగా మొదట తన యొక్క నీతిని రాజ్యంలో వెతకమంటున్నాడు. అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును అని దేవుని యొక్క వాగ్దానము సెలవిస్తుంది. కనుక దేవుడు మనము మన కుమారులను ఏ విధంగా అయితే ప్రేమిస్తున్నామో అదే విధంగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కనుక దేవుణ్ణి ప్రేమించే వారంగా, దేవుని ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవిస్తూ ఆయనను ప్రార్థిస్తూ అడిగేటువంటి వారంగా మాత్రమే ఉండాలి. దేవుడు ఎంతో నిశ్చయంగా నేను మీకు మంచి ఈవులను ఇస్తాను అంటున్నాడు. దేవుడు మనకి మంచి ఈవులను ఇచ్చేటువంటి దేవుడుగా ఉండి ఉన్నాడు. కనుక మనము దేవునికి ఇష్టమైనటువంటి ఈవులను మాత్రమే అడగాలి. అదే విధంగా ఇచ్చే వరకు మనము తట్టాలి. దేవుడు తలుపు తెరిచే వరకు మనము ఎదురు చూసేటువంటి వారంగా ఉండాలి. దేవుని రాజ్యాన్ని, నీతిని వెతికే వారంగా ఉండాలి. ఆమేన్.